మన చూపు ముందుకే, వెనక్కి కాదు. వెనక్కి చూసింది లోతు, లోతు భార్య లోకంలో కనుమరుగైపోయారు. మన చూపు ముందుకే, మన చూపు గురి యొద్దకే, మన ఆలోచనలు ప్రభు వైపే. దేవునికి స్తోత్రం. వెన్ను తిరగకూడదు కదండి. సమయాన్ని నేను వ్యర్థంగా పోనీయను. అయ్యగారు మనకు మంచి మాటలు చెప్తారు.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవాతి దేవుడు మరి అయ్యగారితో కలిసి ఈనాడు ఈ పరిచర్యలో పాల్గొనడానికి, మరి మంచి సాక్ష్యాలు వినడానికి, మేము బలపరచబడడానికి కృప చూపిన దేవునికి స్తోత్రాలు. మమ్మల్ని ఎంతో ప్రేమతో ఆహ్వానించినటువంటి సేవకులకి, వారి కుటుంబానికి, సంఘానికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రాముఖ్యంగా నేను ఈ ప్రాంతానికి రావడానికి దేవుని కృప, అలాగనే మన మధ్యలో షద్రక్ పాస్టర్ గారు ఉన్నారు. మరి ఆయన గారి ద్వారా నాకు రమణపాల పాస్టర్ గారు పరిచయం అయ్యారు. మరి వారి కుటుంబానికి కూడా యేసుక్రీస్తు వందనాలు. కూడి ఉన్న సేవకులందరికీ వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. చాలా మంచిది, మంచి ఆత్మీయ దైవజనుడు మీకు దొరకడం అది మీ దేవుడిచ్చిన ధన్యత. ప్రైజ్ the lord. కొద్ది కాలమే, మాకు ఎక్కువ పరిచయాలు లేవు. మరి అయ్యగారు పూర్తి టెస్టిమనీ కూడా నాకు తెలియదు, నా గురించి కూడా అయ్యగారికి ఏం తెలియదు. కానీ ఆత్మ సంబంధమైనటువంటి సహవాసాన్ని దేవుడు ఎలా ఏర్పాటు చేశాడు. అయితే మేమిద్దరూ ఫోన్లు చేసుకుంటే గంట మాట్లాడతాం, ఏ వ్యర్థమైన మాట ఒక్కటి కూడా ఉండదు. కానీ పరిశుద్ధ లేఖనాల గురించి మాట్లాడుతూ ఉంటాం. మరి అయ్యగారి ద్వారా ఎలాంటి ఆత్మీయ సహవాసాన్ని దేవుడే కలిపాడు. Praise the lord. చాలా బలపరచబడుతూ ఉంటాను. నిజంగానే నాకు మంచి సన్నిహితుడు, మంచి ఆత్మీయుడు దేవుడు ఇచ్చినందుకు మరొకసారి దేవునికి మాత్రమే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. Thank you God. సరే, మంచిది. ఈ పరిచర్య ఈ 4 సంవత్సరాలు దేవుని కృపలో దాచి ఉంచి అనేక శ్రమల మధ్యలో, కష్టాల మధ్యలో, కన్నీటి మధ్యలో కూడా ఆయన చాలిన దేవుడై ఉండి ఈ 4 సంవత్సరాలు సంపూర్తి చేసుకొని 5వ సంవత్సరంలో ప్రవేశించదగిన కృప దేవుడు అనుగ్రహించారు. అది ఎంతో ధన్యత. మరి ఈ పరిచర్య ఇలా కొనసాగించబడ్డానికి మరి దైవజనులు చెప్పినటువంటి సాక్ష్యాలు చాలా గొప్పది. నేను విన్నటువంటిది, నేను కూడా అదే కోవలో అదే శ్రమల మధ్యలో వచ్చినటువంటి అనుభవాలు ఉన్నాయి. ఆయన చెప్పినటువంటి అనుభవాలు నేను అనుభవించిన అనుభవాలకి చాలా సమీపముగా ఉంది, సమీపముగా ఉంది, దగ్గరగా ఉంది. అందుకే మా ఆత్మను కూడా దేవుడు ఐక్యపరిచాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఆ శ్రమలు ఎలా అనుభవించుంటారో అది నా అనుభవం పూర్తిగా నేనే అనుభవించాను కాబట్టి చాలా కన్నీళ్ళు.
ఆ దైవ సేవకుని కన్నీరే ఈరోజు మందిరం అయింది. Praise the Lord. ఆ దైవ సేవకుని కన్నీళ్ళే ఈరోజు మనమందరూ కూడా, మీరందరూ ఇక్కడ రక్షింపబడి కూర్చుని ఉన్నారంటే అది మీ శక్తి కాదు, మీ బలం కాదు, కానీ దైవ సేవకుల కన్నీళ్ళు మిమ్మల్ని తీసుకొచ్చింది ఇక్కడికి. Praise the Lord. So అదే సమయంలో దైవ సేవకులు కొన్ని విషయాల్లో పరిస్థితిని బట్టి బలహీనపడిన సమయంలో పాస్టమ్మ గారు ఆయన బలపరిచిన విధానాలు, మరి తల్లి గారు బలపరిచిన విధానాలు చాలా చెప్పగా ఆశ్చర్యం అనిపించింది. నిజంగా ఇలాంటి కుటుంబాన్ని కూడా దేవుడు సేవకులకు జతపరిచి ఉన్నతమైన స్థాయి నుంచి దీన స్థితిలోకి తీసుకెళ్ళి ధన్యకరమైన జీవితంలో ప్రభు నిలబెట్టాడు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎంతోమంది రోగాల నుంచి, కష్టాల నుంచి, శ్రమల నుంచి, వివిధమైనటువంటి స్థితుల నుంచి తప్పించబడి సేవకు వచ్చిన వాళ్ళు చూసాం. కానీ పాస్టర్ గారు ఒక ఉన్నతమైన స్థాయిల నుండి దరిద్రమైన స్థాయిలోకి వెళ్ళి దేవుని కృపలో ధన్యకరమైన స్థితిలోకి వచ్చారు. Praise the Lord. ఇది చాలా గొప్ప సాక్ష్యం ఇది. ఆ సాక్ష్యమే మమ్మల్ని జతపరిచింది, ఐక్యపరిచింది, ఒకరినొకరు పురికొల్పుకోవడానికి కృప చూపించింది. నిజంగానే దేవుడు ఎంతైనా చాలిన దేవుడు. రైట్, ఇక 5వ సంవత్సరములో దేవుడిస్తున్నటువంటి వాగ్దాన వచనాన్ని మనం చదువుకుందాం. నేను అయ్యగారు నిన్న ఉదయమే చెప్పారు నాకు, ఎలాగండి ప్రోగ్రాం మీరు రాగలరా అని. వాస్తవంగానే కూడా నేను కూడా రాలేని పరిస్థితి, కానీ అయ్యగారితో కలవాలని, మీతో కలిసి ప్రార్థించాలనే ఉద్దేశంతో నా ప్రోగ్రాం కూడా పోస్ట్పోన్ చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. సో నైట్ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడిచ్చినటువంటి ఈ 5వ సంవత్సరములో దేవుడిచ్చినటువంటి ఈ మందిరానికి వాగ్దాన వచనం ఒక్క మాత్రం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 37, 38 వచనాలు చదువుకుందాం. ఇశ్రాయేలీయులకు నేను ఇలాగు చేయు విషయంలో వారిని నా యొద్దకు విచారణ చేయనిత్తును. గొర్రెలు విస్తరించినట్లుగా నేను వారిని విస్తరింపచేసెదను. నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకొనున్నట్లు ప్రతిష్ఠితములగు గొర్రెలంత విస్తారముగాను, నియామక దినములు యెరూషలేమునకు వచ్చు గొర్రెలంత విస్తారముగాను, వారి పట్టణముల యందు మనుషులు గుంపులు గుంపులుగా విస్తరించినట్లు నేను చేసెదను. చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దామండి. ఈ పెనియేలు ప్రార్థనా మందిరానికి ఈ 5వ సంవత్సరములో దైవ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేస్తూ ఉండగా గుంపులు గుంపులుగా ఆత్మలను ఈ మందిరానికి పంపించబోతున్నారు. ఆమేన్.
Praise the Lord. మరి నెక్స్ట్ ఇయర్కి నేనంటున్నాను విశ్వాసంతో, నెక్స్ట్ ఇయర్కి ఈ స్థలం సరిపోదు. Praise the Lord. ఈ మందిరము సరిపోదు. అంతటి ఆత్మలను ఈ పెనియేలు ప్రార్థనా మందిరం దగ్గరికి నడిపించబోతున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది విశ్వాసముతో దైవ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండగా ప్రభు తెలిపినటువంటి మాటలు మరి దైవ సేవకులకి, దైవ సేవకులకి, సంఘానికి దేవుడిచ్చినటువంటి ఈ ప్రవచనాత్మకమైనటువంటి మాటలు నెరవేర్చబడునుగాక. ఆమేన్. Praise the Lord. ఒక చిన్న మాట చదువుకుందాం. అదే అధ్యాయంలో 16వ వచనం చదువుకుందాం. 16, 17 వచనాలను చదువుకున్నప్పుడు 17వ వచనం, నరపుత్రుడా, ఇశ్రాయేలీయులు తమ దేశములో నివసించి దుష్ప్రవర్తన చేతను దుష్క్రియల చేతను దానిని అపవిత్రపరిచి వారి ప్రవర్తన బహిష్టమైన క్రీస్తు యొక్క అపవిత్రము వలె నా దృష్టికి కనబడుచున్నది. నరపుత్రుడా అనే స్థలములో రమణపాల్ గారనే ఆ పేరు పెట్టుకుంటే ఎలా ఉంటుందంటే, దైవజనుడా, ఈ ప్రాంతములో నువ్వు వెళ్ళుచున్న ప్రాంతములో అనేక అపవిత్రతకు లోనైపోయినటువంటి ప్రజలను, అనేక చెడు వ్యసనాలకి బానిసలైపోయిన ప్రజలు వాళ్ళందరూ నాకు తెలుసు. వారి మనస్సులు మార్చి, వాళ్ళ హృదయాలు మార్చి, వారి ప్రవర్తనను మార్చి, వారికి నేను దేవుడై ఉండి వారు నాకు ప్రజలుగా మార్చుకొని నీ యొద్దకు పంపిస్తామని ఆనాడు యెహెజ్కేలు ప్రవక్తకి పలికినటువంటి ఈ మాట ఈరోజు ఈ 5వ సంవత్సరములో మన మధ్యలో రమణపాల్ పాస్టర్ గారికి ఇవ్వండి. అలాగనే ఇక పెనియేలు ప్రార్థనా మందిరానికి దేవుడు వాగ్దానపూర్వకంగా ఇస్తున్నటువంటి మాట. హల్లెలూయా. చూడండి, అక్కడ దేవుణ్ణి ముందు పెట్టారు, దేవుణ్ణి ముందు పెట్టారు. 27వ కీర్తన 4వ వచనంలో ఒక మాట చదువుకున్నప్పుడు దావీదు మహారాజు గారు అంటున్నారు, నేను ఒక వరమడిగి తిని అంటున్నారు. చూడండి, నేను ఒక వరమడిగి తిని, నీ ప్రసన్నతను నేను చూడాలని, నీ మందిరములో నేను నీ వాక్యముని ధ్యానించుకోవాలని. బా, ఎంత కోరికండి! సమస్తము కలిగినటువంటి దావీదు మహారాజు గారు కోరుతున్న కోరిక, నీ ప్రసన్నతను చూడాలి, నీ ముఖ దర్శనం చూడాలి, నీ కార్యాలు చూడాలి, నీవే నాతో ఉండాలని నిత్యము దేవుని సన్నిధి కొరకు వేచి ఉన్నటువంటి దైవభక్తుడు. 122 కీర్తన మొదటి వచనంలో చూసినప్పుడు సకలము ఐశ్వర్యము కలిగినటువంటి దావీదు గారు అంటారు, దేవుని మందిరమునకు వెలుదమని ఎవరైనా అన్నప్పుడు నేను సంతోషించి సంతోషంగా వెళ్తానంటారు. Praise the Lord. నిజంగా మన పాల్ పాస్టర్ గారు, మన రమణ పాల్ పాస్టర్ గారి జీవితంలో కూడా ఒక ఆశ, ఒక తపన, ఒక కోరిక ఏంటంటే, అయ్యా నా జీవితం ఎలాగోనో చనిపోయింది, దేవుడు ఎలాగ నన్ను రక్షించి ఈ ప్రాంతానికి పంపించాడు, ఈ ప్రాంతవాసులందరూ కూడా రక్షించబడాలి, నేను వెళ్ళు ప్రతి స్థలములో నన్ను సాధనంగా దేవుడు వాడుకోవాలి, నా ద్వారా అనేక మంది ప్రజలు ప్రభు వైపు తిరగాలి అన్నటువంటి ఆశ, కోరిక కలిగినటువంటి దైవజనులు. ఆయన కోరికలన్నిటినీ కూడా ప్రభు నెరవేర్చునుగాక.
ఆమేన్.
Praise the Lord.
హల్లెలూయా.
ఆయన పడిన కష్టాలు, పడిన శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బంది, మరణమే తనను తరుముకొని వచ్చిన ప్రభు సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసి ఈరోజు సజీవుడుగా, సజీవ సాక్షిగా మన మధ్యలో నిలబడి సేవ చేయగలుగుతున్నారంటే ఆయన ఏదో సంపాదించుకోవాలని కాదు, ఏదో హెచ్చించబడాలని కాదు, నాకు ప్రాణం ఇచ్చిన దేవుని ముఖస్థుతి చేస్తూ ఆ దేవుని కొరకై అనేక మంది ప్రజలను ప్రభు వైపు త్రిప్పాలనే తపన, కోరికతోటి, ఆ ఆశతోటి ఉన్నటువంటి దైవజనుడు. ఈ మాటలు వింటున్న సంఘస్థులారా, మనకు కూడా ఒక కోరిక ఉండాలి. ఏంటో తెలుసా? మందిరానికి వచ్చి వెళ్ళిపోతున్నాం, మందిరములో దేవుడు అది చేస్తాడు, ఇది చేస్తాడు అన్నటువంటి ఈ లోక సంబంధమైన కోరికలు కాకుండా, ఈ లోక సంబంధమైన ఆశలు కాకుండా, శరీర సంబంధమైన ఆశలు కోరికలు కాకుండా, దేవుని మందిరమునకు వచ్చినప్పుడు, అయ్యా నీ ముఖ దర్శనాన్ని నేను చూడాలి, నీవు నాకు ప్రత్యక్షం అవ్వాలి, నీలో నుంచి నేను నేర్చుకోవాలి అన్నటువంటి ఆ హృదయ వాంఛ కలిగి నువ్వు వచ్చినప్పుడు, ఆ హృదయ తపన కలిగి నువ్వు వచ్చినప్పుడు, దైవ సన్నిధిలో దేవుడు మాట్లాడుతున్నటువంటి ఆ దైవీకమైన మాటలు ధ్యానించడం అంటే వాళ్ళు ఎలా చెప్తున్నారు, వీళ్ళు ఎలా చెప్తున్నారు, ఆ పాస్టర్ గారి ప్రసంగం ఎలా ఉంది, ఈ పాస్టర్ గారి ప్రసంగం ఎలా ఉందని దాన్ని వేరియేషన్ చేయడం కాదు. దైవ సన్నిధిలో మందిరములోనికి వచ్చినప్పుడు దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ మాటలను నీ హృదయములో ధ్యానించుకొని ఈ వాక్యానుసారమైన జీవితానికి నేను ఉన్నానా లేదా అని పరిశీలన చేసుకోవడం. ఆ వాక్యాన్ని పరిశీలించుకున్న తరువాత నీలో ఉన్నటువంటి లోపాన్ని, దేవునికి ఇష్టమలేని కార్యాన్ని విడిచిపెట్టి ఆ వాక్యానుసారం నడవడానికి నువ్వు ప్రయత్నించినప్పుడు, నిలబడినప్పుడు దేవుని కృప నీకు తోడై ఉండి, దావీదు గారికి ఇచ్చిన శాశ్వతమైన కృప నీకు తోడై ఉండి నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు హెచ్చించునుగాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏదో అలవాటుగా సాంప్రదాయంగా వచ్చిపోవడం కాదు, అది దైవ సేవకుడు ఉన్నటువంటి ఆ మనసు సంఘములో వచ్చి మనకు కూడా అదే మనసు కలిగి జీవించాలి, అదే హృదయం కలిగి జీవించాలి. ఈ 5వ సంవత్సరములో అట్టి కృప, అట్టి ఆశీర్వాదం, అట్టి దీవెన మీ కుటుంబాలకు కూడా దేవుడు ఇచ్చి నడిపించునుగాక.
ఆమేన్.
నీ చేతుల కష్టార్జితములు కూడా దేవుడు ఇచ్చి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
నీకు ఏదైతే లోటుగా ఉన్నదో అవన్నీ సమకూర్చిన దేవుడు ఈ 5వ సంవత్సరములో దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక.
Praise the Lord. నిజంగానే కూడా నా మనోనేత్రములతో నేను ప్రార్థించుకుంటూ ఉండేటప్పుడు నా హృదయంలో పెట్టినటువంటి మాట, గుంపులు గుంపులుగా ఈ ప్రాంతముల నుంచి అనేక ఆత్మలు ప్రభు నడిపించబోతున్నారు. Praise the Lord. ఇట్టి కృప, ఇట్టి ఆశీర్వాదం, ఇట్టి దీవెన మీకును, సంఘములకును, సంఘ సేవకులకుని, కూడి వచ్చిన వారందరికీ కూడా ప్రభు దయచేసి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord. God bless you. ఈ సమయాన్ని ఇచ్చిన దైవ సేవకులకు వందనాలు. Thank you.
చాలా వందనాలు అయ్యగారు.